గుంటూరు నగరంలోని కొరిటెపాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సందర్శించిన మంత్రి అనగాని సత్యప్రసాద్ రిజిస్ట్రేషన్ కు వచ్చిన వారికి గంటలోపే డాక్యుమెంట్ డెలివరీ చేసే పైలట్ ప్రాజెక్ట్ ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పదిహేను నిమిషాల ముప్పై సెకండ్లలోనే చెక్ స్లిప్ స్కానింగ్, ఈకేవైసీ పూర్తి చేసి విజయవంతంగా డాక్యుమెంటేషన్ ను డెలివరీ చేసిన రెవెన్యూ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కొరిటెపాడుతో మరో మూడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ విజయవంతంగా కొనసాగుతుంది. త్వరలోనే పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ ప్రక్రియను గంటలోపే పూర్తి చేసి సేల్ డీడ్ డాక్యుమెంట్ ని అందిస్తామని హామీ ఇస్తున్నానని తెలిపారు.
చాలా చాలా తక్కువ రష్ ఉంది. ఎప్పుడైనా స్లాట్ సిస్టమ్ పెట్టే తక్కువ ఉందా? హైదరాబాద్ నేను నిన్న పోయినా కదా, చాలా ఉంది rush. Though they have slots.
ఇక్కడ Class వచ్చిన తర్వాత ఇక్కడ డివిజన్ అయిపోయింది సార్. వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ అయిపోవడంతో మ్యాన్ పవర్కి అవసరం లేదు కదా సార్, వాళ్ళు ఆ టైంకి వస్తున్నారు.
అవును, అంటే అప్పుడు నేను అంటే ఫిఫ్టీన్ మినిట్స్ స్లాట్లో అయిపోతుందా పని?
అయిపోతుంది సార్. డాక్యుమెంట్ కూడా ఇచ్చేస్తున్నాం సార్.
షూర్గా, పర్ఫెక్ట్గా.
ఇప్పుడు చూస్తారు కదా, రెడీ పెట్టాను.
Then we're way ahead than Telangana.
అవును సార్, అక్కడ అవ్వట్లేదు సార్, రిటర్న్ అవ్వట్లేదు.
నేను నిన్న వెళ్ళినప్పుడు నాకు ఏదో రిజిస్ట్రేషన్ అంటే it took me like, అంటే చేస్తా, బట్ చూస్తే పబ్లిక్ రష్ చాలా ఉంది.
అవును సార్. ప్రాసెస్ ఇది కంప్యూటర్ రూమ్ సార్, ఇది సబ్ రిజిస్టర్ ఛాంబర్.
Very nice chamber. How is accessibility? బాగా మంచిగానే ఉందా లేదా తెలంగాణ?
బాగుంది సార్. డయాస్ అన్ని తీసే, అంతకుముందు డయాస్ ఉంది సార్, ఆయన తీసేసారు. ఇది ఒక రూమ్.
మీరేంటంటే
డాక్యుమెంట్ స్టార్ట్ చేయండి. ఎక్కడ చేస్తున్నారు?
రమాదేవి గారు డాక్యుమెంట్ స్టార్ట్ ఎక్కడ చేస్తున్నారు?
అక్కడ ఇక్కడే సార్.
Home to delivery. మేము అటు రావాలా? ఇక్కడేనా? ఎవరు డాక్యుమెంట్ పార్టీ ఉండాలి, వెండర్ వెండర్ ఉండి ఆ ప్రాసెస్ టైం మనం చూసుకుని రెడీ చేసుకోవాలి కదా. Where is vendor? Where is vendor? ఉందా కదా, చూడాలి కదా, వాళ్ళు చూస్తారు కదా. చేస్తావా ఇంకా స్పీడ్గా? ఏం చెప్పు.
కేవైసీ అయిపోయింది సార్.
Okay, outer outer limit one hour పెట్టారు కాబట్టి somewhere between fifteen and twenty minutes అవుతుంది. సర్వర్ డౌన్ అయినా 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 లొకేషన్ కూడా అయిపోయింది, అయిపోయింది మీకు.
Right sir, thank you sir.
ఇది కూడా మంచి సర్వీస్ మీకు.
Okay, right sir.
మళ్ళీ మీ లొకేషన్లో తిరగాల్సిన అవసరం లేదు.
Okay sir, thank you sir.
Congratulation.
పర్సనల్గా ఒకసారి కలుస్తాను సార్.
Please, most welcome.
తప్పకుండా సార్. రండి ఆఫీస్ పార్థేశ్వరరావు గారికి చెప్పి వస్తాను సార్.
కాకపోయినా మీరు ఫ్రెండ్ వాళ్ళు కాల్ చేస్తున్నారు.
ఫ్యాన్ ఆపండి.
ఓకే, యా, ఉంది, లైట్ కూడా పోయిందంట.
ఈ ఫ్యాన్
చూపుదాం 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 చూపుదాం.
అదేలే, అర్థమైంది.
యా తమ్ముడు నమస్కారం.
ఓకే.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదమూడు నెలల్లో రిజిస్ట్రేషన్ స్టాంప్స్లో పలు రకాల రిఫార్మ్స్ తీసుకొచ్చే పరిస్థితి. పదమూడు నెలల్లో దాదాపుగా పదమూడు రిఫార్మ్స్. మొట్టమొదటిది ఏదైతే ఒక ఎలివేటెడ్ రెడ్ క్లాత్ పోడియంస్ ఉన్నాయో దాని దాన్ని తీసేసి అందరూ సమానం అని చెప్పే విధంగా పోడియంలు తీసేసి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడంతో స్టార్ట్ చేస్తే వాట్సాప్ విధానం అవ్వచ్చు, అలాగే స్లాట్ల విధానం అవ్వచ్చు. అలాగే ఈరోజు మరి నూతనంగా ఒక అద్భుతమైన ప్రక్రియ ఏదైతే రిజిస్ట్రేషన్కి ఎవరైనా వస్తే చెక్ స్లిప్ దగ్గర నుంచి వారికి డాక్యుమెంట్ ఇచ్చే సమయం అంటే మేము మ్యాక్సిమంగా వన్ అవర్ అని చెప్పి చెప్పినప్పటికి కూడా ఈరోజు పదిహేను నిమిషాల ముప్పై సెకండ్లోనే మొట్టమొదటి డాక్యుమెంట్ వాళ్ళకి డెలివర్ చేయడం, ఇన్స్టెంట్గా ఏదైతే స్కానింగ్ చేసి కానీ ఈకే ఈకేవైసీ ఈ సిగ్నేచర్ తీసుకుని కానీ.